హాయ్ అండి, welcome to my channel Durga me telugu ammai. ఈరోజు మన ఛానల్లో మనం కొత్తిమీర టమాటో పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. అసలు కొత్తిమీర పచ్చడి ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పండి? మ్యాక్సిమం పచ్చడి అంటే అందరికీ ఇష్టమే ఉంటుంది కదా. మరి ఇంకెందుకు లేటు, కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కొత్తిమీర మగ్గించడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం పచ్చెనపప్పు, ఒక 7-8 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఘాటు పెట్టుకుని వేసుకోండి. ఇవి మాడనవ్వకుండా వేపుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా పచ్చిమిర్చి పోపులు బాగా వేగాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో టమాటోలు వేసుకుని బాగా మగ్గించుకోవాలి. నేను టమోటోస్ పెద్దవి 3 తీసుకున్నానండి. టమోటోస్ ఎంత బాగా మగ్గితే కొత్తిమీర పచ్చడి అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మంట సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. టమోటోస్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, అడిగంటుతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకోవాలి. టమోటోస్ ఇలా సగం మగ్గాక దీంట్లో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా బాగా మగ్గించుకోవాలి. దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పచ్చడికి సరిపోయేంత చింతపండు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఏ రోటి పచ్చడి చేసినా పచ్చి వెల్లుల్లి వేసుకుంటే ఆ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో పచ్చడికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఫైనల్గా ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే కొత్తిమీర టమోటో పచ్చడి రెడీ అయ్యింది. ఇది మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.